ఒకప్పుడు ఒక గ్రామంలో అమ్మాయి తన తల్లి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి బతుకమ్మ పండుగను ఎంతో భక్తితో జరిపేది. ఒకసారి బతుకమ్మ రోజున ఇంట్లో అన్నం లేకపోవడంతో తల్లి చాలా ఆందోళన చెందింది. అప్పుడు ఆ అమ్మాయి అమ్మవారికి అట్లను వడ్డిస్తే అమ్మవారు కాపాడుతారు అని నమ్మి తక్కువ పిండితో చేసిన అట్లను బతుకమ్మకు పెట్టింది. ఆమె భక్తిని చూసి గౌరీదేవి ప్రసన్నమై ఆ కుటుంబానికి ఐశ్వర్యం, సుఖసమృద్ధులు కలిగించింది. అందుకే ఈ రోజున ప్రతి ఇంట్లో అట్లను తయారు చేసి బతుకమ్మకు పూజ చేస్తారు. ఆ తరువాత కుటుంబ సభ్యులు, బంధువులు అందరూ కలిసి వాటిని తింటారు. ఇది ఆనందం, ఐక్యత, పంచుకోవడం అనే సందేశాన్ని ఇస్తుంది. కుడి చూపుడు వేలు ప్రధాన విశేషం. అట్ల బతుకమ్మలో పిండి వంటలు, అట్లు, దోసెలు తప్పనిసరిగా చేస్తారు. స్త్రీలు తల్లిదండ్రుల ఇంటికి వెళ్లి పండుగ చేసుకుంటారు. ఈ రోజు గౌరీదేవి, పార్వతీదేవిని పూజించి ఆరోగ్యం, ఆయుష్షు, ఐశ్వర్యం కోరుకుంటారు.